నేను ఆగాకరకాయ కూర వండుతున్నాను. ఇదిగో ఆగాకరకాయలు ఉప్పు వేసి అలా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఆయిల్ పెట్టాను, దీంట్లో మసాలా దినుసులు వేసుకోవాలి. ఇదిగో అవి వేగాయి. కరివేపాకు, తర్వాత రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు. ఇలా వేగింది కదా. ఇప్పుడు రెండు టమాటా ముక్కలు, టమాటాలు వేసాక ఉప్పు వేసుకోవాలి. ఉప్పు తర్వాత పసుపు. ఉల్లిపాయలు టమాటాలు బాగా మగ్గిపోయినాయి కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు ఇందులో ఉడికించిన ఆగాకరకాయ ముక్కలు వేసుకోవాలి. కారం, గరం మసాలా ఒక స్పూను వేసిన తర్వాత అలా మగ్గుతున్నప్పుడు జీడిపప్పు పేస్ట్ వేసుకోవాలి. ఇలాగా అది కూరలో జీడిపప్పు పేస్ట్ వేసిన తర్వాత ఇలా కలుపుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ముక్కలు చూసారు ఎంత సాఫ్ట్గా ఉడికిపోయినాయో. ఈ ముక్కలు మేక మాంసం ముక్కల్లాగా ఉంటాయి, నోట్లో పెడితే కరిగిపోతాయి. చాలా బాగుంటుంది కూర. కాకరకాయ curry ready. Like, share, subscribe. నమస్తే.